మహమ్మద్ ప్రవక్త నడిచిన బాటలో అందరూ నడవాలని నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. మిలాద్ ఉన్ నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. మిలాద్ ఉన్ నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం క్లాక్ టవర్ సెంటర్లో నల్గొండ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి ముస్లిం సోదరులు స్వచ్ఛందంగా విచ్చేసి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిలాద్ ఉన్ నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇలాంటి రక్తదాన శిబిరాలు మానవత్వానికి దోహదపడతాయన్నారు. మహమ్మద్ ప్రవక్త నడిచిన బాటలో ప్రతి ఒక్కరూ నడిచి ఆయన బోధనలను అనుసరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్బీ డీఎస్పీ మల్లారెడ్డి, నల్గొండ మిలాద్ కమిటీ అధ్యక్షుడు మసీయుద్దీన్, కార్యదర్శి అభియుద్దీన్ అబీద్, one town CI Rajasekhara Reddy, Venugopal, Ghouse Mohinuddin, Hasham Jafar, Syed Hasham Mohitullah, doctor AA Khan, Junaid Hasmi, Sharifuddin, MD Alimuddin, MD Imran, Pasiyuddin, Umer, Narsireddy, blood bank volunteers Shivakumar తదితరులు పాల్గొన్నారు.
ఎవ్రీ ఇయర్ మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని ఇదే క్లాక్ టవర్ సెంటర్లో గత సంవత్సరాలుగా నిర్వహిస్తారు. దానికి లోకల్ డిఎస్పీని ఇన్వైట్ చేయడం లాస్ట్ టైం కూడా నేను వచ్చాను. చాలా చక్కని కార్యక్రమం. మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే దాదాపు 15 సంవత్సరాలకు పైగా అప్పటి నుంచి మత ప్రబోధనలు ఏదైతే చేశాడో, సొసైటీలో చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి, దొంగతనాలకు దూరంగా ఉండాలి, వ్యభిచారానికి దూరంగా ఉండాలి, మనిషి సన్మార్గంలో పయనించాలి. మనిషి అన్నవాడు పుట్టగానే దుర్మార్గంలో పుట్టడు. పుట్టిన తర్వాత కాలక్రమేణా పెరుగుతున్న క్రమంలో ఎవరో ఒక్క వ్యక్తి చెడు వ్యసనాలకు అలవాటు పడినటువంటి వ్యక్తికి దోస్తాను కానీ లేకపోతే ఫ్రెండ్షిప్ కానీ చేయడం వల్ల, అతనితో సహవాసం చేయడం వల్ల చెడు వ్యసనాలు అనేవి అలవాటు పడుతాయి. వాటికి దూరంగా ఉన్నప్పుడే పరిపూర్ణ వ్యక్తి అవుతాడు. సొసైటీకి పనికొచ్చే మంచి పని చేయాలా అని చెప్పడం జరిగింది. సన్మార్గంలో ప్రతి వ్యక్తి పయనించి, అదేవిధంగా మద్యానికి దూరంగా ఉండాలి. నేను చూస్తున్నాను డిండి మండలంలో ఆ విలేజ్ నేను అక్కడ చేసినప్పుడు 20-25 సంవత్సరాల క్రితం మద్యానికి దూరం ఉంది విలేజ్ మొత్తం. Because of వీళ్ళు ఎర్రారం విలేజ్, ఎర్రారం విలేజ్ మన జిల్లాలో ఒకటే ఉంది నాకు తెలిసి. మద్యానికి దూరంగా అని చెప్పేసి మన మహమ్మద్ ప్రవక్త గారు బోధించాడు. దాన్ని బేస్ చేసుకుని అక్కడ ఆ విలేజ్ చూశాను నేను. చాలా చక్కని కార్యక్రమం. ఎందుకంటే మహమ్మద్ ప్రవక్తను బేస్ చేసుకుని సొసైటీ ముందుకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా సన్మార్గంలో పయనిస్తుంది.
కాబట్టి వాటిని మనం ఆసరా చేసుకోవాలి. చెడు వ్యసనాల జోలికి పోవద్దు అనే సూక్తి ఏదైతే బేస్ చేసుకున్నప్పుడు లా అండ్ ఆర్డర్ కూడా మాకు ఈజీ అవుతుంది. మీరు చూడండి, ఇక్కడ ఆ ప్రబోధనలో అనుసరించినప్పుడు ఆటోమేటిక్గా సొసైటీ ల్యాండ్ ఆర్డర్ కూడా ఎటువంటి విధ్వంసాలు కానీ ఆటంకాలు కానీ పోకుండా సన్మార్గంలో ఉంటారు. కాబట్టి
1900 సంవత్సరాల మిలాదున్ నబీ సందర్భంగా నల్లగొండ ప్రజలకు సర్వమానవాళికి శుభాకాంక్షలు తెలుపుతూ నల్గొండ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇటు బ్లడ్ క్యాంప్కి డిఎస్పి కె శివరామరెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అలాగే స్పెషల్ పోలీస్ ఆఫీసర్ రామరెడ్డి గారు, నల్గొండ 1 టౌన్ సిఐ గారు మరియు నల్గొండ ప్రముఖులు, యువకులు, పాత్రికేయులు అందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. చాలా సంతోషంగా అందరూ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు 40 నుంచి 50 యూనిట్స్ డొనేట్ అయినట్టుంది. ఇటు బ్లడ్ అపర్ణ బ్లడ్ క్యాంప్కి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి నల్గొండ ప్రజలు తమ అవసరాన్ని బట్టి సంవత్సరాంతం ఉపయోగించుకోవచ్చు. ఇటు సందర్భంగా యువకులు చాలా ఉత్సాహంగా వచ్చారు. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిలాద్ కమిటీ తరఫున జరిగిన అందరికి సహకరించిన అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
तमाम दुनिया के लोगों को, आलम इस्लाम को, खुसूसन 1500वीं साल में आप सल्लल्लाहु अलैहि वसल्लम की विलादत पे मुबारकबाद देते पेश करते हुए आज जो हम लोग ब्लड डोनेशन कैंप कर रहे हैं यहाँ पे, अल्हम्दुलिल्लाह ये 11-12 साल से हम अल्हम्दुलिल्लाह कर लेते आ रहे हैं हम लोग ये।
రోజు ఉదర్.
अल्हम्दुलिल्लाह नौजवानों का कसीर तादाद में आके यहाँ पे हमारे पास ब्लड डोनेट करते हैं यहाँ पे। अल्हम्दुलिल्लाह आप लोग ख़ास तौर से नौजवानों का मैं शुक्रगुज़ार हूँ। अल्हम्दुलिल्लाह हमारे दूसरे भी फलाही काम बहुत है। अल्हम्दुलिल्लाह आप लोगों को सबको 12 रबी अव्वल की बहुत बहुत मुबारकबाद देते हुए शुक्रिया अदा करता हूँ। अस्सलाम वालेकुम।
మిలాద్ నబీ సందర్భంగా అహ్మద్ పవర్త గారు పుట్టినరోజు సందర్భంగా ఈ మిలాద్ నబీ కమిటీ వాళ్ళు ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. 10-12 సంవత్సరాల నుంచి ఇక్కడ వందలాది మంది ఆపదలు ఉన్న వాళ్ళని ఆదుకునేట, అట్లనే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎండాకాలంలో మంచినీళ్ళ సౌకర్యం ఇవన్నీ కూడా సోషల్ సర్వీస్ చేస్తున్నారు. ప్రపంచ మానవ వాళ్ళందరూ కూడా ఆపదలు ఉన్న వాళ్ళు ఆదుకోవాలనే అభిప్రాయంతో ఇలా 1500 సంవత్సరాలైనా కూడా ముహమ్మద్ ప్రవర్తన చేసిన సుప్తులని ప్రజలందరూ ఆపదలు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రపంచ మానవులందరూ కూడా ఐక్యంగా ఉంచాలనే సూక్తితోటి ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో నల్గొండలో 10-11 సంవత్సరాల సంధి రక్తదాన శిబిరం జరుగుతున్నది. ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా యూత్ అందరూ కూడా ఒక పిలిపించేది అంటే మంచి మానవాళి ఇబ్బంది ఉన్నప్పుడు ఆదుకునేటందుకు రక్తదానం అనేది ముఖ్యం. ఇది కమిటీ వాళ్ళు ఈ యొక్క తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ యూత్ అంతా కూడా రాబోయే కాలంలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
On eve of Jashan Miladun Nabi, Milad Committee has organized blood donation camp. This give blood, give life. So on this occasion, many youth have come forward. They have come enthusiastically and they have donated blood. In this regard, we are giving participation and encouraging certificates also. And we are very thankful to all the honorable guests who come over here and to make this program a grand success. Thank you.